ముందుగా మీకు శుభాకాంక్షలు. హోమియో మంత్ నడుస్తుంది సార్.
అవును, ఇది ఏప్రిల్ మంత్ అనేది ప్రతి ఒక్క హోమియోపతి డాక్టర్ కానివ్వండి, ప్రతి హోమియోపతి వాడుతున్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కానివ్వండి, ఒక మంచి అంటే ఒక గొప్ప సిస్టమ్ ఆరిజిన్ కావడం అనేది ఏప్రిల్ మంత్లో మనకు.
Yeah sir.
అంటే డాక్టర్ samuel hahnemann యొక్క బర్త్డేని, ఎందుకంటే కనుక ఆయనే లేకపోతే ఈరోజు హోమియోపతి వైద్య విధానమే లేదు.
Yes.
సో ఆయన అనేది ఆయన చేసినటువంటి ఈ యొక్క కొత్త సిస్టమ్, ఆయన యాక్చువల్గా అలోపతి డాక్టర్ ఆయన.
Okay.
So allopathy doctor అయ్యండి ఆ సిస్టంలో ఇంకా బెటర్మెంట్ కావాలనే ఉద్దేశంతో ఆయన ఒక కొత్త ఇన్వెంటరీ సిస్టమ్ హోమియోపతిని కనిపెట్టడం జరిగింది.
ఓకే.
సో ఆ రోజు చాలామంది కూడా ఆ రోజు అబ్జెక్షన్స్ కూడా జరిగాయి. సో ఆ రోజు అలోపతి కూడా కొంచెం కొంచెం అంటే అప్పుడప్పుడే డెవలప్ అవుతుంది 250 years back.
అవును.
So ఈరోజు అయితే చాలా బాగా ఎక్కువ డెవలప్ అయిపోయింది 250 years back homeopathy.
250 years back sir. Oh! Okay.
So ఆయన కనిపెట్టినటువంటి 100 మెడిసిన్స్ ఏదైతే ఉన్నాయో ఇప్పటికి కూడా 100 మెడిసిన్స్ మేము అంతకంటే ఎక్కువే వాడుతుంటాం.
Okay.
But మే ప్రూవింగ్ చేసిన ఆ టైంలో హనుమాన్ చేసినటువంటి ఒక మహా అద్భుత ప్రయోగం వల్ల ఈరోజు హోమియోపతి వైద్యం అనేది గొప్పది ఉంది.
Great.
ఇది అందరూ సంతోషించవలసిన విషయం ఇది.
Wonderful. Okay. Sir, యాక్చువల్‌గా నా చిన్నప్పుడు మెదడు వాపు వ్యాధికి ఇవి వాడేవాళ్ళం మనం.
అవును,
మొన్న కరోనా వచ్చినప్పుడు మాత్రం కనబడలేదు ఇది. అంటే ఓన్లీ మెదడు వాపు వ్యాధికే పనిచేస్తదా ఇంకా?
అంటే మెదడు వ్యాపి వ్యాధి టైము అనేది దాదాపు ఒక 20 years back అనేది ఎక్కువ ఉండేది.
అవును. అవును సార్.
అప్పుడు అలోపతి సిస్టమ్ కూడా ఇంతగా డెవలప్ కాలేదు, అంటే ఇంతగా మనం డిపెండ్ కాలేకపోయినాం.
అవును. అవును. కరెక్ట్.
సో ఆ టైంలో అంటే కనుక ఎపిడమిక్ డిసీజెస్కి, ఇప్పుడు ప్లేగ్యూ డిసీజ్ కానివ్వండి, ఎపిడమిక్ డిసీజెస్కి హోమియోపతి ఎక్కువ చాలా బాగా పనిచేస్తుంది.
ఓకే.
కరోనా కూడా బాగా పనిచేస్తుంది. కరోనాలో కూడా homeopati medicines అద్భుతంగా పనిచేస్తే చాలామంది ఇచ్చారు.
అవునా సార్? ఓకే.
బట్ ఇప్పుడున్నటువంటి మెడికల్ సిస్టమ్ డెవలప్మెంట్ ముందర ఆ యొక్క అపియరెన్స్ అనేది తక్కువ అనిపించింది, కనపడలేదు.
ఓకే. అవును. అవును. మాకేం కనబడలేదు. అంతగా ప్రచారంలోకి రాలేదు యాక్చువల్‌గా.
సో ఎపిడమిక్ డిసీజెస్కి హోమియోపతి అనేది చాలా బాగా అద్భుతంగా పనిచేస్తుంది.
అచ్చా!
సెవెన్ డాక్టర్ కేర్ హోమియోపతి తరపున కూడా దాదాపుగా 20 లక్షల డోసుల మెడిసిన్స్ మనం ప్రివెంటివ్ మెడిసిన్స్ మనం ఇవ్వాల్సి వచ్చింది, ఇచ్చినాం ఆ టైంలో.
వావ్! ఇచ్చారా సార్? ఓకే. ఓకే.
సో మా డాక్టర్ల తరపున కూడా ఒక సర్వీస్ కార్యక్రమంలో ఆ రోజు చేయడం జరిగింది.
ఓకే. సార్, ఇంకొక అంటే ఒక 2, 3 చిన్న అపవాదులున్నాయి హోమియోపతి మీద. ఇది చాలా స్లోగా పనిచేస్తుంది. డోసు కొంచెం ఓవర్ డోస్ అయినా గూడా బ్లడ్ కక్కుంటారు. ఇట్లాంటి కొన్ని <laughs> రకరకాల రూమర్స్ ఉన్నాయి సార్ దీని మీద.
అదేలే హోమియోపతి అనేది సైడ్ ఎఫెక్ట్ అనేటువంటిది ఉండదు ఫస్ట్,
ఓకే.
జీరో. ఎందుకు సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండే విషయం కూడా నేను చెప్తాను, ఎందుకు ఉండదు, ఎందుకు ఉంటుంది, మామూలుగా వేరే సిస్టంలో హోమియోపతిలో ఉండదు అనేది.
సార్.
ఇంకో విషయానికి వస్తే homeopati medicines స్లోగానే కాదు, మీ ప్రాబ్లం స్లోగా ఉండడం వల్ల హోమియోపతి కూడా స్లోగా పనిచేస్తుంది.
ఓకే. ఓహోహో!
మీ ప్రాబ్లం ఫాస్ట్గా ఉంటే హోమియోపతి కూడా మీ ప్రాబ్లం కంటే కూడా ఫాస్ట్గా పనిచేస్తుంది.
ఓకే.
సపోజ్ ఎన్నో టైఫాయిడ్ కేసెస్, ఎన్నో ట్యూబర్క్యులోసిస్ కేసెస్, సో సైనసైటిస్ కేసెస్ కానివ్వండి, క్రానిక్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, అక్యూట్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, హోమియోపతిలో చాలా అద్భుతంగా పనిచేసేటువంటి మెడిసిన్స్. ఎందుకంటే హోమియోపతిలో అక్యూట్ మెడిసిన్స్ అనేవి సపరేట్ ఉంటాయి. అక్యూట్ మెడిసిన్స్ అంటే తరుణ వ్యాధులు, తాత్కాలిక వ్యాధులు.
ఓకే. అచ్చా!
సపోజ్ ఏదైనా లూజ్ మోషన్స్ అయ్యాయి, విత్ ఇన్ 2 అవర్స్లో పనిచేసే మెడిసిన్స్ ఉన్నాయి.
అవును.
హోమియోపతి is the చాలా ఫాస్ట్ మెడిసిన్స్.
ఓకే.
మనకు వచ్చేసరికి మీ ప్రాబ్లం క్రానిక్ ఉందనుకోండి, సపోజ్ కీళ్ళ నొప్పులు ఒక 20 సంవత్సరాల నుంచి ఉన్నాయి, 10 సంవత్సరాల నుంచి ఉన్నాయి, థైరాయిడ్ ప్రాబ్లం ఒక 10 సంవత్సరాల నుంచి ఉంది.
అవును.
అక్కడ ఏమవుతుంది, ఇమీడియట్గా తగ్గవు అవి. ఎందుకంటే మన డిసీజ్ అనేది ఎంత స్లో ఉంటే హోమియోపతి మెడిసిన్ కూడా అదే స్పీడ్లో పనిచేస్తుంది.
ఓకే. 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 అంటే ఎర్లీ స్టేజ్‌లో గనుక గుర్తిస్తే తొందరగా అయిపోతది.
ఎర్లీ స్టేజ్లో గుర్తుపడితే ఎర్లీగా అయిపోతుంది మీకు.
ఓకే.
ఇప్పుడున్నటువంటి క్రానిక్ డిసీజెస్ ఏదైతే ఉన్నాయో అన్ని ప్రాబ్లమ్స్ అక్యూట్ని సప్రెస్ చేయడం వల్ల డెవలప్ అయినాయి. ఇప్పుడు సొసైటీలోకి వెళ్తే ప్రతి ఒక్కరికి రోగమే, రోగం లేని మనిషి లేడు.
ఓకే. లేని మనుషులు ఎవరు నిజం సార్. అవును.
ఎందుకు ఇట్లా వచ్చిందంటే కనుక మన మెడిసిన్స్ మినిమం వాడాల్సినటువంటి అలోపతి మెడిసిన్స్ మ్యాక్సిమం వాడుతున్నాం.
అవును. నేను ఇప్పుడే చూసాను సార్. దాదాపు 35 మెడిసిన్స్ ఏదో నిషేధించింది ప్రభుత్వం.
20% మెడిసిన్స్ కనుక మనం వాడగలిగితే అలోపతిలో మన లైఫ్ స్పాన్ అనేది చాలా బాగా పెరుగుతుంది, క్రానిక్ డిసీజ్ని అవాయిడ్ చేయొచ్చు. 80% మెడిసిన్స్ ఏదైతే మనం వాడుతున్నామో unnecessary, unwanted, it is a harming to your body.
మరి డాక్టర్లే ఇస్తున్నారు కదా sir.
It is a like a pesticides.
అబ్బా!
మనం పశువులకు ఎట్లా వేస్తామో మెడిసిన్స్, పంటలకు ఎట్లా వేస్తామో మెడిసిన్స్, అట్లా మన బాడీ పైన కూడా వేసుకుంటున్నాం.
హ్మ్. వాహ్!
20% ఈవెన్ కరోనా టైంలో దాదాపుగా 4 మంత్స్ పీరియడ్లో మెడిసిన్స్ ఏం లేకుండా బతికిన జనాలు చాలామంది బాగున్నారు.
ఓహ్!
అంటే మన ప్రాబ్లాన్ని మనకే మనం ఎందుకు ఈ ప్రాబ్లమ్స్ వస్తాయంటే కనుక అక్యూట్ ప్రాబ్లమ్స్ ఏదైతే ఉంటాయో మనకు వచ్చే అక్యూట్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా 7 డేస్ ఉంటుంది, దానికి టైం ఇవ్వాలి.
ఓకే. ఓకే. రైట్.
ఈరోజు దగ్గు వచ్చింది, జలుబు వచ్చింది, రేపే తగ్గిపోవాలా అని ఎప్పుడైతే మనం అనుకుంటామో మన బాడీని డ్యామేజ్ చేసుకోవడానికి మనం ఎక్కువ పవర్ఫుల్ మెడిసిన్స్ వాడతాం.
హ్మ్. రైట్.
లైక్ యాంటీబయాటిక్స్ కానివ్వండి, విపరీతమైనటువంటి పెయిన్ కిల్లర్స్ కానివ్వండి, ఇవి వాడడం వల్ల మన బాడీకి ఆ డిసీజ్ని తట్టుకునేటువంటి ఛాన్స్ అనేది, ఇమ్యూనిటీ అనేది, అది ఇమ్యూనిటీ అనేది ఆ ఎక్స్పీరియన్స్ మిస్ అవుతుంది.
కరెక్ట్. కరెక్ట్. అవును. అవును. ఆ ఇమ్యూనిటీ పవర్‌ని దెబ్బతీస్తున్నాం మనం. ఆ! ఓకే. ఓకే.
సో ఈరోజు ఈ ప్రాబ్లంకి మెడిసిన్స్ వాడడం వల్ల ఇదే ప్రాబ్లం మళ్ళీ 1 మంత్ తర్వాత, 2 మంత్స్ తర్వాత రిపీట్ అవుతుంది.
మళ్ళీ
సో ఇదే ప్రాబ్లం రిపీట్ అయ్యి రిపీట్ అయ్యి రిపీట్ అయ్యి క్రానిక్ ప్రాబ్లంగా మారుతుంది. ఈ రోజు సఫర్ అయ్యే క్రానిక్ ప్రాబ్లమ్స్ అన్నీ because of allopathy medicine suppression వల్ల వచ్చింది.
వాహ్! సార్ ఇంకో correct.
నేను I'm not against of allopathy medicines, against కాదు, I'm not against.
correct. అవును. ఆ! Over dose of allopathy. ఆ!
Minimum ఒక ఇంటెలిజెంట్ డాక్టర్ ఏం చేస్తాడు, వెయిట్ చేయమ్మా, ఓ 2 రోజులు వెయిట్ చేయి, 3 రోజులు వెయిట్ చేయి, సింపుల్ పారాసిటమాల్ వేసుకో, 5 డేస్ వెయిట్ చేయి, 7 డేస్ కంటే ఏ ప్రాబ్లం ఉండదు.
హ్మ్.
ఎప్పుడైతే మనం సప్రెస్ చేస్తామో నెక్స్ట్ టైం ఏంది, ఒకసారి ఆల్రెడీ డిపెండ్ అయిపోయిన మెడిసిన్స్ పైన తర్వాత డిపెండ్ కావాల్సి వస్తుంది.
అవును. మళ్ళీ వచ్చి
అంటే ఒక్కసారి చేసే మిస్టేక్ వలన ప్రతిసారి మనం డిపెండ్ కావాల్సి వస్తుంది.
ఆ!
ఇప్పుడు పంటలు కూడా అంతే కదండి.
కరెక్ట్.
ఇప్పుడు పంటకు మనకు చేస్తాం, మెడిసిన్స్ చేస్తాం, మందులు వేస్తాం.
అవును. అవును.
సో మెడిసిన్ మందులు లేకపోతే పంట పండదు. మందులు వేయని పంటలు కొన్ని ఉంటాయి, వాటికి మందులే అవసరం లేదు.
ఓకే.
ఒక్కసారి అలవాటు చేశారనుకో మొత్తం సిస్టమ్ అంతా డీప్ అయిపోయి డిపెండ్ అయిపోతుంది.
హ్మ్.
సో allopathy medicines అట్లా అడిక్ట్ అయిపోయినాం మనం.
సార్, ఇంకొక నెగెటివ్ ప్రశ్న అడుగుతాను సార్. లండన్‌లో ఒక college, homeopathy college government funding ఆపేసిందంట.
<laughs>
మీరు కూడా వినే ఉంటారు.
కరెక్ట్.
అంటే ఎందుకు అంటే ఇది ఉట్టి చక్కెర గోళీలు తినడం తప్ప ఎందుకు పనికిరాని వైద్యం.
అంటే ఇప్పుడు మ్యాక్సిమం ఆల్ గవర్నమెంట్స్ అంతా రూల్ చేసేది allopathy medical business.
Okay.
Government కూడా ఫండింగ్ సిస్టంలో కానివ్వండి, మేము అది ఆపేస్తాం, ఇది ఆపేసేయండి.
అవును. అవును. ఓకే.
ఇప్పుడు బ్యాకప్లో ఎన్నెన్నో ఎన్నో పాలిటిక్స్ ఉంటాయి, ఎన్నో రాజకీయాలు ఉంటాయి.
అవును. <chuckles>
ఇప్పుడు ఈ చిన్న చిన్న విషయాలకి ఇంత పెద్ద పాలిటిక్స్ అన్నప్పుడు సో ఫండింగ్ ఆపేసేయండి, మేము దానికి చేయలేము అని ఒక చిన్న రూల్ తోటి వేరే వాళ్ళు చేస్తే ప్రెజర్ మీద చేయాల్సింది వస్తుంది.
Okay. Okay.
It's not ethical.
Right.
When homeopathy అనేది ఒక best alternative system. Even allopathy డాక్టర్లు కూడా అడాప్ట్ చేసుకోవాలో తెలుసుకోవాలి. అలోపతి కనుక డెవలప్ కాకపోతే హోమియోపతికి ఛాన్సే లేదు.
Sorry, హోమియోపతి లేకపోతేనా అల్లోపతి?
system బాగుంటుంది. అలోపతి లేకపోతే మీకు క్రానిక్ ప్రాబ్లమ్సే ఉండవు.
ఆ! ఓకే.
మీకు అసలు హోమియోపతి వాడాల్సిన అవసరమే లేదు.
ఓకే.
ఈరోజు హోమియోపతి డెవలప్ కాని కారణం అలోపతి యొక్క కాంప్లికేషన్స్ వల్లే హోమియోపతి డెవలప్ అయింది.
ఓకే.
అలోపతి యొక్క కాంప్లికేషన్స్ తోటే హోమియోపతి డెవలప్ అయింది. కానీ అలోపతి మనం కనుక 20% చేసుకుంటే minimum usage of medicines, there is no complications, the health అంతా పర్ఫెక్ట్ ఉంటుంది అందరికీ.
హ్మ్.
మీకు 100 years ఇప్పుడు ఏమైందంటే కనుక సఫరింగ్ లైఫ్ వేరు, హ్యాపీ లైఫ్ వేరు.
అవును sir.
60 years 70 years suffering life అనుభవిస్తున్నారు.
ఓకే.
సఫరింగ్ లైఫ్ అంటే కనుక మానసికంగా ఎంతో సఫర్ అవుతున్నారు, బట్ బతికున్నారు.
అవును. అవును.
సో
అందరూ ఆల్‌మోస్ట్ అందరూ అలాగే ఉన్నారిప్పుడు.
హోమియోపతి విషయానికి వస్తే సో హోలిస్టిక్ మెడిసిన్ అంటారు దీన్ని.
ఓకే.
సో మనిషిని మైండ్ అండ్ బాడీ నుండి ట్రీట్ చేస్తుంది.
అవును.
అందుకే హోమియోపతి సక్సెస్ అవుతుంది.
హ్మ్.
అసలు ప్రైమరీ మెడికేషన్గా హోమియోపతి వాడుకుంటే, అంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి హోమియోపతి వాడుకుంటే అసలు మీకు క్రానిక్ ప్రాబ్లమ్స్ అనేవి దగ్గరికి రావు.
ఓకే.
ఈరోజు 80% పీపుల్ క్రానిక్ ప్రాబ్లమ్స్ సఫర్ లేకుండా మెడిసిన్స్ ఎప్పుడైతే మనం కొనుక్కుంటున్నామో మన సిస్టమ్ను మనమే డ్యామేజ్ చేసుకుంటున్నాం.
చేసుకుంటున్నారు. యెస్.
That is అంత అంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నాం మనం. ఇండియన్ మెడికల్ సిస్టమ్ టోటల్గా ఈరోజు సఫరింగ్ కావడానికి కారణం ఈవెన్ డాక్టర్స్కు, కొందరు డాక్టర్స్ మాత్రమే మినిమం మెడిసిన్స్ రాస్తారు.
కరెక్ట్. అవును.
మ్యాక్సిమం డాక్టర్స్ అసలు మనిషిని చూడకుండానే మెడిసిన్ రాస్తారు.
అసలు మీరు జలుబొచ్చిందన్నా కూడా జాయిన్ అవ్వమంటున్నారు. అంత దారుణంగా ఉంది.
మళ్ళీ అంటే ఇవి యాక్చువల్గా ఈ హెల్త్ అనేది ఏంటిది కూడా గవర్నమెంట్ కంట్రోల్లో ఉండాలి యాక్చువల్గా, ప్రైవేట్ కంట్రోల్లో కాదు.
కరెక్ట్.
ఏంటి హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్. యెస్.
మీ దగ్గర డబ్బులు లేకపోయినా పర్లేదు, మీ దగ్గర ఎన్ని సమస్యలున్నా పర్లేదు, హెల్త్ అనేది government responsibility. It is a government social responsibility.
Correct. Correct.
Government చూసుకోవాలి అవన్నీ. మెడిసిన్స్ వాడాలా వద్దా, మెడిసిన్స్ ఏ డాక్టర్ ఏ మెడిసిన్స్ ఇస్తున్నాడు, ఎందుకు ఇస్తున్నాడు, ఇవన్నీ క్వశ్చనబిలిటీ లేదు.
సో దానికోసం మన విపరీతమైనటువంటి మెడిసిన్స్ వాడడం వల్ల ఈరోజు డయాబెటీస్ కానివ్వండి, థైరాయిడ్ కానివ్వండి, పీసీఓడి కానివ్వండి, ఒబేసిటీ కానివ్వండి, ఈవెన్ హెయిర్ ఫాలింగ్ కానివ్వండి, ఇట్లా ప్రతి ఒక్క జబ్బు కూడా మన లోపల సిస్టమ్ వీక్ కావడం వల్ల డెవలప్ అయినాయే కానీ ఒరిజినల్గా వచ్చే జబ్బులు కాదు, మీకు రావాల్సిన జబ్బులు కాదు.
హ్మ్. ఓకే. Okay. ఓకే.
మీరు కొని తెచ్చుకున్నారు, మీరు మీ యొక్క హెల్త్ను డిస్టర్బ్ చేసుకొని సప్రెస్ చేసుకొని ఈరోజు సఫర్ అవుతున్నారు.
Correct. Correct. Okay. హ్మ్.
ఆ సఫరింగ్ లైఫ్ అనేది ఉంటుంది కదా, అది that is more dangerous. రేపొద్దున ఏమవుతాయి, ఇవన్నీ కంపల్సరీ క్యాన్సర్స్కి వెళ్ళిపోతాయి, ఇవన్నీ రేపొద్దున సైకాట్రికి వెళ్ళిపోతాయి.
ఓకే.
సైకాట్రిక్ క్యాన్సర్ అనేది ఫిజికల్గా బాడీని కంట్రోల్ చేయలేని సిస్టంలో డెవలప్ అయినటువంటి ఒక అన్కంట్రోలబుల్ సిస్టమ్.
అచ్చచ్చచ్చ! ఓకే.
సైకాట్రీ ఏంది మెంటల్గా కంట్రోల్ చేయలేనటువంటి అన్కంట్రోలబుల్ సిస్టమ్.
అవును. అవును.
ఈ రెండు ఎండింగ్స్, మనిషికి ఎండింగ్ జబ్బులు ఏంటి రెండే, క్యాన్సర్స్ ఒకటి, సైకాట్రీ ఒకటి.
ఈ 2
సైకాట్రీ అంటే స్ట్రెస్ కానివ్వండి, తిక్కబట్టడం కానివ్వండి, కోపం పెంచుకోవడం కానివ్వండి, ఎమోషన్స్ కంట్రోల్ లేకపోవడం కానీ.
పిచ్చి లేవడం. అవును. యాహ్!
క్యాన్సర్స్ అంటే అన్కంట్రోలబుల్ సెల్యులర్ గ్రోత్.
ఓకే.
ఈ రెండు సఫరింగ్స్ ఎండింగ్ సఫరింగ్స్ అంటున్నారు. అక్కడికి దారితీస్తున్నాయి ఇవన్నీ. ఇంకా ఘోరమైంది పరిస్థితి.
హ్మ్.
ఇంకా 20-30 ఇయర్స్లో అసలుకు మీకు అన్నింటికంటే ప్రయారిటీ హెల్త్ అవుతుంది. హెల్త్ సింపుల్గా తెచ్చుకోవచ్చు, ఏ మెడిసిన్ వాడకపోతే హెల్త్ ఉంటుంది మీకు.
అవునా sir? <laughs>
Health is not a costly, nature rule అది.
ఆ! ఓకే. అవును.
ఒక పక్షికి కానీ, ఒక మనిషికి కానీ, ఒక జంతువుకి కానీ ఏ మెడిసిన్స్ వాడకుండా దాన్ని పెంచగలిగితే పర్ఫెక్ట్గా ఆర్గానిక్గా డెవలప్ అవుతుంది.
అవును.
మనం సఫరింగ్ తోటి, జబ్బులతోటి భయపడి ఇన్సెక్యూర్ అయిపోయి మందులు వాడి, ఈవెన్ చాలామంది తల్లిదండ్రులు అసలు వాళ్ళ యాంగ్జైటీ తోటి పిల్లల జీవితాలు నాశనం చేస్తారు. మొన్న ఒక పేషెంట్తో మాట్లాడాను, మా ఆయనకి ఎంత చెప్పినా సరే చిన్న ప్రాబ్లం వస్తే యాంటీబయాటిక్ వాడాడు సార్.
ఆ! టక్కన. ఆ!
ఈవెన్ చికెన్ పాక్స్ మా పెద్ద అబ్బాయికి వచ్చింది, చిన్న అబ్బాయికి చికెన్ పాక్స్ రాలేదు, బట్ వస్తుందని చెప్పేసి ముందే యాంటీబయాటిక్ 10 రోజులు వాడాడు.
అబ్బా!
దానివల్ల ఎంత డ్యామేజ్ జరుగుతుంది, లోపల ఏంటి అనేటువంటి కామన్ సెన్స్ కూడా లేకుండా, డాక్టర్ ప్రిస్క్రిప్షన్తో సంబంధం లేకుండా అంత ఘోరమైన అవైలబిలిటీ మెడిసిన్స్ తోటి మనం ఈరోజు, అంటే ఇవన్నీ కూడా రేపొద్దున అంటే మీకు విలువ కట్టలేనిది ఆరోగ్యం.
హారిబుల్. ఆ! హ్మ్. అంతే కదా సార్. అంతే కదా సార్.
మీరు మీకు
ఒక దేశానికి మానవ వనరులు, విలువైన మానవ వనరులు ఎంత దెబ్బతింటున్నాయి సార్.
హెల్త్ అనేది ఒక విలువ కట్టలేనిది.
ఆ! మరి
హెల్త్ అనేది మనం బతకడం ఒకటే హెల్త్ కాదు, సఫరింగ్తో బతకడం అనేది ఉండకూడదు ఎప్పుడు.
కాదు కదా! అవును.
ఇప్పుడు.